Hello all, welcome to Kalpana stories world. Prema Pella part twelve. Aryan వెళ్ళిపోయాక ఆద్య అక్కడే కింద కూర్చొని బెడ్కి ఆనుకుని మోకాళ్ళలో తలపెట్టుకుని ఏడుస్తూ ఉండిపోయింది. ఆర్యన్ అక్కడి నుంచి స్టడీ రూమ్కి వెళ్ళి తన చేతిని కోపంతో బలంగా గోడకి గుద్దడంతో చెయ్యంతా గాయమై బ్లడ్ వస్తూ ఉంది. కానీ తనకి ఆ నొప్పి కన్నా ఆద్య మీద చేయి చేసుకున్నా అన్న బాధే ఎక్కువగా ఉంది. చాలాసేపటి వరకు అలా ఆలోచిస్తూ ఆద్యకి సారీ చెప్పడానికి రూమ్కి వచ్చేటప్పటికి ఆద్య రూమ్లో సోఫాలో బెడ్ మీద ఎక్కడా కనిపించలేదు. ఎక్కడుంది అని కంగారుగా వెతుకుతుంటే బెడ్ పక్కనే కింద పడిపోయి ఉంది. ఏడ్చిన దానికి గుర్తుగా కంటి నిండా కన్నీటి చారికలు. తను చేయి చేసుకోవడం వల్ల చెంపంతా వాచి ఎర్రగా అయిపోయింది. పైగా ఒళ్ళంతా నిప్పుల కొలిమైపోయింది. తనని అలా చూసి వెంటనే రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన చెంప మీదంతా ఐస్ క్యూబ్స్ పెట్టాడు. ఫీవర్ చెక్ చేసి ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి టాబ్లెట్ వేశాడు. రాత్రంతా కాటన్ క్లాత్ తడిపి ఫేస్ అంతా తుడుస్తూ అలానే పక్కనే కూర్చొని నిద్రపోయాడు. ఉదయాన్నే మెలకువ వచ్చిన ఆద్యకి తన చెంపంతా నొప్పిగా అనిపించి ఆ అంటూ చిన్నగా సౌండ్ చేయడంతో మెలకువ వచ్చిన ఆర్యన్ ఆద్య ఏమైంది, పెయిన్గా ఉందా అంటూ తన దగ్గరకు రాబోతుంటే చెయ్యి అడ్డు పెట్టడంతో sorry Aadya, I'm really sorry, నేను కావాలని నీ మీద చేయి చేసుకోలేదు అంటుంటే ప్లీజ్ మీరు మీ పని చూసుకోండి, నన్ను నేను చూసుకోగలనని చెప్పి చిన్నగా లేచి బాల్కనీలోకి వెళ్తుంటే ఆర్యన్ ఆద్య వైపు బాధగా చూస్తూ ఉన్నాడు. ఆద్య వెళ్ళాక తను కూడా ఫ్రెష్ అయి వచ్చాడు. అప్పటికి ఆద్య బాల్కనీలోనే ఉంది. ఆర్యన్ వచ్చి ఆద్య ప్లీజ్ ఫ్రెష్ అవ్వు అని చెప్పగానే ఆర్యన్ వైపు చూడకుండా తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. గాయత్రి గారు ఆర్యన్ దగ్గరికి వచ్చి ఈరోజు మీ డాడీ నిన్ను త్వరగా ఆఫీస్కి రమ్మని చెప్పారు. సరే అమ్మా, ఆద్య ఏది అంటుంటే ఫ్రెష్ అవుతుందమ్మా. సరే ఇద్దరూ రండి బ్రేక్ఫాస్ట్ చేద్దరు, లేట్ అయింది కదా. సరే మేము వస్తాము అని చెప్పగానే ఆవిడ కిందకి వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళిపోయాక ఫ్రెష్ అయి వచ్చిన ఆద్యని చూస్తూ అమ్మ బ్రేక్ఫాస్ట్ చేయడానికి రమ్మంటుంది, త్వరగా వచ్చేయ్ అని చెప్పి తను డైనింగ్ హాల్కి వెళ్ళిపోయాడు. ఆద్య కూడా రెడీ అయి కిందకి వెళ్ళింది. గాయత్రి గారు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఆద్య వైపు గమనిస్తుంటే తన చెంపంతా వాచిపోయి ఉండడం చూడగానే ఆర్యన్ మీద చాలా కోపం వచ్చింది. అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేయడానికి చేయి కదిలించలేక ఆ అంటూ ఉంటే అప్పుడు గమనిస్తుంది ఆద్య ఆర్యన్ చేతి గాయం. గాయత్రి గారికి ఇద్దరిని చూసి ఏదో గొడవ జరిగిందని అర్థమైంది. ఆద్యకి కూడా తన మీద చేయి చేసుకున్నందుకు గాయం చేసుకున్నాడని అర్థమై సైలెంట్గా గమనిస్తూ ఉంది. ఆర్యన్ పక్కనే ఉన్న స్పూన్ తీసుకొని తినేసి ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్తుంటే ఆర్యన్ గారు ఒక్క నిమిషం అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని వచ్చి చేతికి ఫస్ట్ ఎయిడ్ చేసి ఇప్పుడు వెళ్ళండి అని చెప్పి తన రూమ్కి వెళ్తుంటే గాయత్రి గారు చూసి అప్పటి వరకు కొంచెం బాధపడినా అప్పుడు మాత్రం కొంచెం సంతోషపడ్డారు. ఆర్యన్ తన చేతి వైపు చూసుకొని వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆర్యన్ వెళ్ళిపోయాక రూమ్కి వచ్చిన ఆద్య రాత్రి ఆర్యన్ తనని ప్రేమించానని చెప్పడం అంతా గుర్తుకు వచ్చి చాలా అసహనంగా అనిపించింది. ఇంతలో తన అంతరాత్మ తన ముందుకు వచ్చి, ఏంటి ఎప్పుడు ఇలానే ఏడుస్తూ కూర్చుంటావా అంటుంటే, ఏడుపు తప్ప నాకేం మిగిలింది అని విరక్తిగా అంటుంటే, అసలు ప్రేమ పెళ్ళి అంటే ఏమనుకుంటున్నారో ఏంటో, వాళ్ళ తమ్ముడిని ప్రేమించిన అమ్మాయిని భార్యగా తెచ్చుకున్నాడు. అది కూడా అన్ని నిజాలు తెలిసి. తప్పేముంది? ఒకవేళ ఆర్యన్ కాకుండా నీ లైఫ్లోకి హర్ష ప్లేస్లో మరొకరు ఉండరా? హర్ష నీ ప్రేమకి అర్హుడు కాదు. అలా అని జీవితాంతం మీ అమ్మా నాన్నలకి తోడుగా పెళ్లి చేసుకోకుండా ఉండలేవుగా. ఎవరో ఒకరిని చేసుకోవాలిగా. అలానే హర్ష ఆర్యన్ని చేసుకున్నావు. ఇది తప్పు కాదు కదా. తను కూడా హర్ష గురించి తెలిసి తను ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నీ ప్రేమ గురించి తెలిసి కూడా నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడంటే నీ మీద ప్రేమ ఉంటేనే కదా అని అంతరాత్మ చెప్తుంటే, ఏమో నిజంగా నన్ను ప్రేమించి ఉంటే నాకే తన ప్రేమ ముందు చెప్పి పెళ్లి చేసుకోవచ్చుగా. నేను హర్ష గురించి బాధపడుతున్నా అని తెలిసినా చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకువచ్చాక చెప్పాడు అంటే ఏమనుకోవాలి? అంతా నాటకం. హర్ష పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తే ఈ ఆర్యన్ పెళ్లి చేసుకొని మోసం చేశాడు అని గట్టిగా అంటుంటే అంతరాత్మ మాయమైపోయింది. ఆఫీస్కి వెళ్ళిన ఆర్యన్ ఆద్య తన చేతికి కట్టు కట్టడం గుర్తు చేసుకొని, నా మీద తనకి కన్సర్న్ ఉంది, అది చాలు, తనకి ఎలాగైనా నిజం చెప్తాను, తనకి నా ప్రేమ విషయం చెప్పి తను నా ప్రేమని యాక్సెప్ట్ చేసేలాగా చేసుకుంటాను అనుకుంటాడు. ఆకాంక్ష తన రూమ్లో కూర్చొని మేనేజర్కి ఫోన్ చేసి లిఖిత చేత ప్రాజెక్ట్ ఫైలు ఇంటికి పంపించమని చెప్పింది. సరే మేడం అలాగే ఉంటాను అని అతను ఫోన్ పెట్టేశాక ఆకాంక్ష ఆ ఫోన్ వైపు కన్నింగా చూస్తూ నవ్వుతూ ఉండిపోయింది. ఆఫీస్లో ఉన్న లిఖిత దగ్గరకు మేనేజర్ వచ్చి, ఈరోజు ఆకాంక్ష మేడం ఆఫీస్కి రాలేదు, ప్రాజెక్ట్ ఫైల్ ఇంటికి తీసుకొని వెళ్ళి సైన్ చేయించుకురండి అని లిఖితకి చెప్పగానే, నేనా అంటుంటే, అవును మేడం నాకు చిన్న పని ఉంది, ప్లీజ్ మీరు తీసుకువెళ్ళండి అని రిక్వెస్ట్ చేశాడు. సరే అని లిఖిత ఆకాంక్ష ఇంటికి బయలుదేరింది. ఇంటి దగ్గరకు వచ్చి ఆ ఇల్లు చూస్తూనే ఉంది. అక్కడ ఉన్న వాచ్మెన్తో ఆకాంక్ష మేడం కోసం వచ్చాను అని చెప్పడంతో వాచ్మెన్ ఆకాంక్షకి ఫోన్ చేసి, మీకోసం లిఖిత గారు వచ్చారు మేడం పంపనా అంటుంటే, సరే పంపండి అంటుంది. లోపలికి వెళ్తూ ఇల్లంతా చూస్తూ ఉంది. హాల్లో ఉన్న ఆకాంక్షను చూసి హాయ్ మేడం అంటుంటే, హాయ్ లిఖిత నువ్వేంటి ఇక్కడ అంటే, మీ సిగ్నేచర్ కావాలి మేడం, మేనేజర్ గారికి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పారు అంటుంటే, సరే కూర్చో అని చెప్పి మెయిడ్స్ని పిలిపించి జ్యూస్ తీసుకురమ్మని చెప్పి సైన్ చేసి మాట్లాడుతూ తన మీద నమ్మకం కుదిరేలా చేసుకుంటూ ఉంది ఆకాంక్ష. ఇదేమీ తెలియని లిఖిత మాత్రం ఆకాంక్ష గురించి పాజిటివ్ ఒపీనియన్ ఏర్పరచుకుంది. సరే మేడం, ఇక నేను వెళ్తాను, బాయ్ అంటుంది. సరే లిఖిత బాయ్, ఎలా వచ్చావు? క్యాబ్లో వచ్చాను మేడం, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతా అంటుంటే డ్రైవర్ డ్రాప్ చేస్తాడు పదా అని చెప్పి డ్రైవర్తో కారు ఇచ్చి పంపిస్తుంది. రూమ్లో ఉన్న ఆద్య దగ్గరకు గాయత్రి గారు వచ్చారు. ఆద్య మాత్రం ఆలోచిస్తూ గాయత్రి గారిని గమనించలేదు. అది చూసిన గాయత్రి గారు ఆద్య దగ్గరకు వచ్చి భుజం మీద చేయి వేసి ఆద్య అని పిలవడంతో అత్తయ్య మీరా, ఎప్పుడొచ్చారు, సారీ చూడలేదు అంటుంటే పర్లేదులే అని చెప్పి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తుంటే ఏమైంది అత్తయ్య అని అడుగుతుంది ఆద్య. అమ్మ ఆద్య, నేను ఒక మాట చెప్తా, తప్పుగా అనుకోను కదా అంటుంటే చెప్పండి అత్తయ్య, దేని గురించి అంటుంటే సారీ తల్లి, ఆర్యన్ నీ మీద చేయి చేసుకున్నాడు. నేను అస్సలు ఊహించలేదు నీ మీద చేయి ఎత్తుతాడని. కానీ నాకు తెలిసినంత వరకు వాడికి నువ్వంటే చాలా ఇష్టంరా. నిన్ను ఎప్పటి నుండి ప్రేమిస్తున్నాడో తెలియదు కానీ పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటా అని చెప్పాడు. మీ నాన్నగారికి ప్రేమంటే ఇష్టం ఉండదంట. ఆర్యన్ మీ నాన్నగారికి నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పి పెళ్లి కోసం కన్విన్స్ చేసినా మీ నాన్న అస్సలు ఒప్పుకోలేదంట. సంవత్సరం పాటు అడిగితే అప్పుడు ఒప్పుకున్నాడు. అలాంటిది నిన్ను చేయి చేసుకోవడంతో నాకు చాలా కోపం వచ్చింది. కానీ నిన్ను బాధ పెట్టినందుకు వాణ్ణి వాడు బాధ పెట్టుకుంటున్నాడు. మన ఆడవాళ్లకు భర్త ఇల్లు ఇది తప్ప మరో ప్రపంచం తెలీదు. భర్త పిల్లల సంతోషంలోనే మన సంతోషం వెతుక్కుంటాం. నాకు మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. వాడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే నాకు చెప్పు తల్లి, నేను మాట్లాడతాను ఆర్యన్తో. నిన్ను ప్రాణంగా ప్రేమించాడు. అలాంటి వాడు నీ మీద చేయి చేసుకున్నాడంటే బాధగా ఉంది. పైగా పెళ్లి జరిగి నెల కూడా అవ్వలేదు. మీ ఇద్దరి మధ్య ఏదైనా మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. కానీ అనుభవంతో చెప్తున్నా, మన కంటికి కనిపించేది, మనం చూసేది కూడా కొన్నిసార్లు అబద్ధం కావచ్చు. ఏదేమైనా మీరిద్దరూ సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాము. నేనేమైనా తప్పుగా మాట్లాడితే సారీ తల్లి అని చెప్పి వెళ్తుంటే అలా అనకండి అత్తయ్య, మీరేది చెప్పినా మా మంచికే కదా చెప్పేది, పర్లేదు అత్తయ్య అని చెప్పగానే మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు. అప్పుడే ఇంటికి వచ్చిన ఆర్యన్ని చూస్తూ ఆర్యన్ ఇలా రా అని చెప్పి తన పక్కన కూర్చోబెట్టుకొని ఆద్య మీద ఎందుకు చేయి చేసుకున్నావని సూటిగా అడుగుతారు. అది అమ్మ అంటుంటే ఆద్య నిన్ను నమ్ముకొని నువ్వు తన మెడలో కట్టిన తాళికి గౌరవం ఇచ్చి నీ వెంట వచ్చింది. అలాంటిది తన మీద చేయి చేసుకోవడం చాలా తప్పు. తనకి ఎవరున్నా లేకపోయినా నువ్వు తనకి ఎప్పుడూ తోడుగా ఉండాలి. నువ్వే తనని బాధ పెడితే ఎలారా అంటుంటే సారీ అమ్మా అని చాలా లోగొంతులో చెప్పి అంతా నా తప్పే, సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను నమ్మమ్మ, నిజంగా నేను అసలు ఆద్య మీద చేయి చేసుకోవాలని అనుకోలేదు. ఆవేశంలో జరిగిపోయింది. ఇప్పటికీ చాలా బాధగా ఉంది మా అంటూ గాయత్రి గారిని హత్తుకుని బాధపడుతుంటే, ముందు తనకి మనస్ఫూర్తిగా సారీ చెప్పు. అలానే తను నిన్ను అర్థం చేసుకోకపోతే నచ్చ చెప్పు. కానీ ఇంకెప్పుడు తన మీద చేయి చేసుకోకు. సరే ఫ్రెష్ అయి రాపో అంటూ పంపిస్తారు. రూమ్ నుండి బయటకు వచ్చిన ఆద్య వీళ్ళిద్దరి మాటలు విని అక్కడి నుండి మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళిన ఆర్యన్కి ఆద్య ఫేస్ చూసేసరికి బాధగా అనిపించి వెంటనే ఆద్య దగ్గరకు వచ్చి I'm sorry ఆద్య, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నీ మీద చేయి చేసుకోను అంటూ చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఆద్య గాయత్రి గారి మాటలన్నీ ఆలోచిస్తూ ఆర్యన్ ఫ్రెష్ అయి వచ్చింది కూడా గమనించలేదు. ఆర్యన్ కూడా ఆద్యని ఇబ్బంది పెట్టకూడదని కిందికి వెళ్ళిపోయాడు. ఇదేనండి పార్ట్ ట్వెల్వ్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank.